Rajendra గారు నమస్తే. మీకు ఉగాది శుభాకాంక్షలతో పాటు జన్మదిన శుభాకాంక్షలు కూడా. మరెన్నో రోల్స్ ద్వారా మమ్మల్ని అలరించాలని కోరుకుంటున్నాను. మీరు ఎంచుకునే ప్రతి పాత్ర కూడా వైవిధ్యంగా ఉంటుంది. హాస్యం, క్రోధం అంటే నవరసాలు కలిపి ఉంటుంది. సో మిమ్మల్ని మూవీస్లో కూడా చూడాలని ఆశిస్తున్నాము. అయితే సెలబ్రిటీస్ని ఆరాధించేది అందరికీ అలవాటు ఉండుండొచ్చు. కాకపోతే వాళ్ళందరికీ ప్రత్యక్షంగా పరిచయం ఉండదు కాబట్టి వాళ్ళ ఇమాజినేషన్ ఒకటి ఉంటుంది. అంటే వాళ్ళ మైండ్ సెట్ వరకు ఈ సెలబ్రిటీ ఇలా రెడీ అయ్యారు, నేను అదే షర్ట్ వేసుకోవాలి, లేకపోతే అదే వాకింగ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, బాడీ లాంగ్వేజ్ స్కిల్స్ మెయింటైన్ చేయాలని ఉంటుంది. నాకు అదృష్టం మేరకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మీ వంటి పెద్దలతో పరిచయం ఏర్పడింది. ప్రత్యక్ష సాన్నిహిత అనుభవం ఉంది కాబట్టి మీరు కేవలం అంటే నటన అనేది మీ ప్యాషన్, మీ ప్రొఫెషన్. కాకపోతే మాలాంటి వాళ్ళకి మీరు చదువు గురించి ఎంతో చెప్తారు. మీకు చదువు అంటే ఎంత ప్రాణం అనేది కూడా నాకు తెలుసు. మీరు కోరుకున్నట్లుగానే సివిల్ సర్వీసెస్లో నేను ట్రై చేసి సక్సీడ్ అయ్యి అప్పుడు మీ అభిమానిగా మీ దగ్గరికి బ్లెస్సింగ్ తీసుకోవడానికి వస్తాను సార్. సో ఎప్పుడు నేను కాల్ చేసినా ఎలా ఉన్నావు ఏంటి అని ఆప్యాయంగా పలకరిస్తారు. ఎంత బిజీ అయినా సరే మీ షెడ్యూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెంబర్ చూసుకొని కాల్ చేసి అంత మంచి మనసు మీది. ఒకవేళ రోల్స్ మీరు నెగిటివ్ రోల్స్ చేసి ఉండొచ్చు, కానీ మీ వాస్తవ జీ వాస్తవిక జీవితంలో మీ నేచర్ మాత్రం చాలా మృదు స్వభావము. బాగా ఎంకరేజ్ చేస్తారు. ఆర్ట్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి టిప్స్ చెప్తారు. అందరిని ఈక్వల్గా చూస్తారు. సో ఈ క్రోధినామ సంవత్సరం కూడా క్రోధి అనగానే కోపము, ఈగో అని మీనింగ్ వస్తుంది. మనమందరం కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే క్యాప్షన్తో కొనసాగుదాము. సో మీరు మాకు నేర్పించింది కూడా అదే. నేను సార్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదో ఆయన నాకు తెలుసు, ఆయన ఒక సెలబ్రిటీ అలా కాకుండా మీరు సేవా కార్యక్రమాలు ఎలా అయితే చేస్తారో, మీరు మంచిని ఎలా అయితే పెంపొందించాలి అని కోరుకుంటారో మీ మార్గాల్ని నేను కూడా ట్రై చేస్తాను, ప్రాక్టీస్ చేస్తాను, ఆచరిస్తూ పది మందికి ఉపయోగపడేలా చేస్తాను. అండ్ మీ గురించి చెప్పాలి అంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. Especially you are an eloquent speaker. అంటే అది భాష పటిమ మాత్రమే కాకుండా మంచి వొకాబులరీ యూస్ చేస్తారు. వాయిస్ బాగుంటుంది, పెక్యులర్ వాయిస్ మీది. సో మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో మీరు జరుపుకోవాలి, మరెన్నో రోల్స్ చేయాలి. నాకు మీరు చేసిన దాంట్లో వదినమ్మ అండ్ కంభంపాటి గారు మీరు కలిసి చేసిన దుష్టద్వయం సీన్స్ అన్నీ చాలా ఇష్టం. వదినమ్మతో పాటు ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా ధరా సీరియల్, ఆ సీరియల్ కూడా నాకు చాలా ఇష్టము. ఈటీవీలో చాలా చేస్తున్నారు, చాలా ఛానల్స్లో చాలా చేస్తున్నారు. అన్నిటికంటే ఇవి రెండు మాత్రం బాగా గుర్తుండిపోతుంది.
ఎనీహౌ, మీరు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ ఛానల్ ఇస్మార్ట్ ఈ ఛానల్ కూడా బాగా సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది రావాలి, బాగా ఇంప్రూవ్ అవ్వాలి. Stay safe, stay blessed.